హలో అండి, welcome to Roshan Roshan జాతికోళ్ళ farm.
మీకోసం ఒక అదిరిపోయే ఏడు పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఇదే కుంపట్లో పిల్లల్ని నేను పెట్టడం జరిగిందండి. ఏడు పిల్లలు పెట్టిన పది నిమిషాలు చూడండి. రేపల్లె నుంచి బాలాజీ గారు తీసుకున్నారండి. బాలాజీ గారు, మీకు మా రోషన్ ఫార్మ్స్ తరపున ఆల్ the best చెబుతున్నాను. మీకోసం టాప్ క్వాలిటీ ఏడు పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగింది. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకి ఎక్కడ తగ్గేదే ఉండదు, అలా ఉంటాయి. చిత్త కొట్టేస్తాయండి క్వాలిటీలు మటుకి, అంతంత బారుంటాయి పిల్లలు చేసి వెన్నుబారు గల పిల్లలు అస్సలు సూపరు. చాలామంది తక్కువ బ్యాచ్ తక్కువ బ్యాచ్ అని అడుగుతున్నారు. తక్కువ బ్యాచ్ పెడుతున్నానండి, చాలా రీజనబుల్ కాస్ట్కి ఇవ్వబోతున్నాను కాస్ట్ కూడా. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్క పిల్లని గమనించవచ్చు, క్లారిటీగా చూపించడం జరుగుతుంది. ఏడు పిల్లలు క్లారిటీగా కనిపిస్తాయి మీకు. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. అస్సలు చిత్తగొట్టేస్తే క్వాలిటీ, మల్టీ కలర్స్, కలర్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఫుల్ వాటాలు వేసుకుని ఉంటాయండి పిల్లలు. అస్సలు వాటాల దగ్గర మటుకి ఎక్కడ తగ్గేదే ఉండదు. అలా ఉంటే వాటాలు కానీ క్వాలిటీ దగ్గర మటుకి తగ్గేదే ఉండదు. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ఏడు పిల్లలు కలిపి బల్క్గా చూస్తున్నానండి. ఏడు పిల్లలు కలిపి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ ప్రాజిబిలిటీ ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి, అస్సలు మిస్ అవ్వద్దండి. పిల్లలు అయితే అలా ఉంటే పిల్లలు వచ్చేసి దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
Thank you friends.
Thank you.
Thank you.